కూడా ఎడ్యుకేషన్ మీద సుదీర్ఘంగా షార్ట్ డిస్కషన్ జరిగింది అన్నాడు ప్రతిపక్ష పార్టీ వర్కౌట్ చేసిన అధ్యక్ష దృష్టిని తీసుకొద్దామని అధ్యక్ష గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ మేము ఒక నిర్ణయం ఏం తీసుకున్నాం అంటే ప్రభుత్వ పాఠశాలలో వి వాంట్ గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్ లర్నింగ్ అవుట్కమ్స్ రావాలి అవుట్పుట్సే కాదు అవుట్కమ్స్ రావాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం ఉపాధ్యాయులతో డైరెక్ట్ గా మేము వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం లర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్న అధ్యక్ష అది చేస్తున్నాం దాని తర్వాత అధ్యక్ష నైతిక విలువలు సమాజంలో మార్పు రావాలంటే నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం మహిళల్ని గౌరవిస్తాం కానివ్వండి రాజ్యాంగంలో ఉన్న మన హక్కులు బాధ్యతల గురించి మారుతాం కానివ్వండి అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి అడ్వైజర్గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాల్ని మేము ప్రింట్ చేసి పిల్లలకి ఈరోజు అందజేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈ సభాముఖంగా చాగంటి కోటేశ్వర గారిని మనం అభినందించాలి అధ్యక్ష ఎందుకు చెప్తున్నానంటే ఒక్క రూపాయి తీసుకోవట్లేదు అధ్యక్ష ఆయన ప్రభుత్వం నుంచి నేను స్టన్ కనీసం ఫోన్ కూడా తీసుకోవట్లేదు ప్రభుత్వం నుంచి క్యాబినెట్ ర్యాంక్ అయి ఉండే వాహనం కానీ జీతం కానీ వాటర్ బాటిల్ కూడా తీసుకోవట్లేదు మా దగ్గర నుంచి అందుకనే సభాముఖంగా ఆయన అభినందించాలి అద్భుతమైన పుస్తకాలు రూపొందించారు అధ్యక్ష ఆ పుస్తకాలు మేము ప్రింట్ చేసి ఇప్పుడు పిల్లలకి అందజేస్తున్నాం అధ్యక్ష క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఒక ఒక నిర్ణయం తీసుకున్నాం అందించాలని అధ్యక్ష అధ్యక్ష లర్నింగ్ అవుట్కమ్స్ ఏ రిపోర్ట్ నాస్ రిపోర్ట్ అధ్యక్ష జనరల్గా దేశవ్యాప్తంగా రెండు రిపోర్ట్స్ పెట్టారు అధ్యక్ష ఒకసారి చూస్తే ప్రాథమిక పాఠశాలలో ప్రైవేట్ కి ప్రభుత్వ పాఠశాలకి లర్నింగ్ అవుట్కమ్స్ పెద్ద తేడా రిపోర్ట్ ఇట్స్ అ ఫ్యాక్ట్ ఆ రిపోర్ట్లో ఉంది అధ్యక్ష సో అది మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు ఇప్పుడు ఒక మాట అన్నారు అధ్యక్ష ఇది ఎస్సీ బీసీ పిల్లలకి ప్రత్యేకంగా సెపరేట్ క్లాస్ రూమ్స్ పెట్టారు కొన్ని ఇక్కడ అధ్యక్ష అది కానీ ఇక్కడ ఉంటే ఆ వివరాలు నాకు ఇవ్వండి ఈ ప్రభుత్వం చాలా కఠినంగా మేము వ్యవహరిస్తాం అంటే ఎలాంటి డౌటే లేదు సందేహం లేదు మా దగ్గర నాకున్న సమాచారం మేరకు అది ఎక్కడ జరగట్లేదు పొరపాటున ఎక్కడ జరిగిందంటే మటుకు మీరు వివరాలు ఇవ్వండి చాలా ఫరంగా నేను యాక్షన్ తీసుకుంటాను ఒక్క సెకండ్ కూడా నేను ఆలోచించాను ఎవరు స్కూల్ వచ్చి ఎవరు కాలేజ్ అవ్వచ్చు ఐ కే యాక్షన్ విల్ బి ఫర్ విత్ రిగార్డ్స్ టు ఏపీఎంఆర్సి అధ్యక్ష మ్యాట్రిస్ సబ్జెడీస్ కోర్టులో ఉంది కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ఎలాంటి యాక్షన్ తీసుకోగలతా అది మేము లీగల్గా ఎట్లా చేయాలో అది మేము టేకప్ చేస్తాం సమాధానం చెప్పింది సారీ ఫర్ ఇంటర్వ్యూ ఎందుకంటే సభ్యుడు అడిగిన ప్రశ్నకి మంత్రి చెప్పిన సమాధానానికి ఎక్కడ దగ్గర దగ్గర పొందడం ప్రైవేటు ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో ఫీజు నియంత్రణకి నేను కమిటీ వేస్తున్నామా ఆర్టీఐ ఆర్టీఐ ప్రకారము ఏదైతే ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తున్న ఫీజులు ప్రభుత్వం వాళ్ళు దాన్ని ప్రభుత్వం చెల్లించాలి దానికి ఏదైనా నియంత్రణ చేశామా ఆ సమస్య మీద వచ్చి ప్రశ్న ఇస్తున్నాం ప్రశ్న అధ్యక్ష దానికి వచ్చేస్తా ప్రైవేట్ పాఠశాలని కానీ ఆ నియంత్రణ కానీ ఆర్టీ యాక్ట్ కి సంబంధించిన ప్రైవేట్ పాఠశాలలో ఉన్న ఆ విధి కానీ అది ఎక్కడ కూడా మంత్రిగా మెన్షన్ చేయలేదు ఒక సమాచారం ఉంటే చెప్పండి అధ్యక్ష అంతే తర్వాతనే పంపించమని చెప్పండి అధ్యక్ష అధ్యక్ష ప్రశ్న ఒకసారి నేను చదవాలి అధ్యక్ష మొదటి ప్రశ్న వెదర్ ద గవర్నమెంట్ ఇస్ కాంటంప్లేటింగ్ టు బ్రింగ్ ఇన్ ద ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ విత్ ఇన్ ద పర్వ్యూ ఆఫ్ ఫీ రెగ్యులేటరీ కమిటీ నేను ఇచ్చిన సమాధానం APS ERCMC Act has been enacted in 2019. Rundho Prashna. If so, at what time it will be implemented? It is already implemented. Ganka, this question does not arise. Third and fourth, the steps taken for implementation of common fee pattern for all private schools. Details thereof. కర చాల్స పశటిం అదికు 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 అద� సో నేను గౌరవ సభ్యులకి వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఏమన్నానంటే ఇది మ్యాట్రిస్ సబ్జుడస్ ఏపీఆర్ఎంసి అనేది సబ్జ్యూడెస్ అయింది అది లీగల్గా మేము ఫైట్ చేసిన తర్వాత నేను యాక్షన్ తీసుకోగలుగుతానని చెప్పాను నేను చాలా క్లియర్గా సమాధానం చెప్పాను తర్వాత ఎల్ఓపి గారు ప్రశ్న లేని దాన్ని అడిగారు ఆర్టీఈ గురించి అడిగారు అధ్యక్ష ఎక్కడ ఆర్టీఈ గురించి లేదు అధ్యక్ష ఆర్టీఈ విషయం కోట ప్రభుత్వం కట్టుబడి ఉంది దానికి ఒక పోర్టల్ ఏర్పాటు చేశాం గత ప్రభుత్వం కన్నా ఎక్కువ మంది పేద పిల్లలకి ఆర్టీ ద్వారా మేము ఎడ్యుకేషన్ కూడా అందజేసాం అధ్యక్ష ఆ వివరాలు నాకు లేదు సుమారుగా ఇరవై వేల ఇరవై రెండు సరి యాభై వేల మంది పిల్లలకి ఆర్టీ కింద మేము అందజేస్తాం కూడా జరిగింది అధ్యక్ష సో అది కూడా నేను సమాధానం చెప్తే బట్ ఆర్టీ లేదు అధ్యక్షు మ్యాటరీ సబ్జెక్ట్ క్వశ్చన్ నెంబర్ వన్ ఫోర్ వన్ ఫైవ్ టూ మినిస్టర్ ఫర్ హోమ్ ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష ఇప్పటివరకు మాకు రిటర్న్ ప్రజెంటేషన్స్ ఏమీ లేక ఒకటి లేదండి అధ్యక్ష రెండో ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు నాగబాబు గారు ధన్యవాదాలు అధ్యక్ష అపోజిషన్ పార్టీ ఎల్వైపీ గారికి ఇక్కడ ఉన్న మినిస్టర్స్ గౌరవ హోమ్ మినిస్టర్ గారు అందరికీ కూడా అధ్యక్ష డిలేట్ జస్టిస్ ఇవాళ మనకున్న డేటా ప్రకారం భారతదేశంలో మూడు కోట్ల ముప్పై లక్షల కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోనే లక్షకు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో సబార్డినేట్ కోర్ట్స్లో డెబ్బై ఐదు శాతం కేసులు సంవత్సరానికి పైగా అలాగే ముప్పై శాతం కేసులు మూడేళ్లకు పైగా సాగుతూనే ఉన్నాయి దీన్ని కేవలం మీరు డేటా కింద మనం చూడలేము అధ్యక్ష ఎందుకంటే ఏ వ్యక్తి తప్పు చేయకపోయినా అన్యాయంగా కేసులు పెట్టబడి తనకి న్యాయం చేయమని కోర్టు మెట్లు ఎక్కినప్పుడు అతనికి సరైన సమయానికి న్యాయం అందించలేకపోతే అతను మనం వ్యక్తిమైజ్ చేస్తున్నాడు అందుకే దీని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది గుంటూరు జిల్లాలో ఎగ్జాంపుల్ అధ్యక్ష గుంటూరు జిల్లాలో రోజు కూలీ చేసుకునే ఒక సామాన్యుడు ఒక దొంగతనం కేసులో అరెస్ట్ అయితే తనకి లాయర్ని పెట్టుకునే స్తోమత లేక ఆ కేసులో ఉన్న ఆ కేసులో కోర్టులో ఆరు సంవత్సరాల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది చివరికి అతను ఏ తప్పు చేయలేదని కోర్టు తీర్పిచ్చింది సో ఈ ఆరు సంవత్సరాలు మనం అతనికి ఎలా కాంపెన్షే చేయగలుగుతాం అధ్యక్ష దీనికి తోడు పొలిటికల్ బెండటర్తో పెట్టే కేసు ఇది కేవలం ఒక పార్టీకి కన్పెన్ చేయట్లేదు అధ్యక్ష రాజకీయ కక్షతో మన జ్యుడిషియల్ సిస్టమ్ని అధికారంలో ఉన్న కొంతమంది వాళ్ళ కన్వీనియన్స్ కోసం వాడుకుంటే లాని వెపనైజ్ చేస్తే చాలామంది నిర్దోషులకి వాళ్ళ కెరీర్లో ఒక బ్లాక్ మార్క్గా మిగిలిపోతుంది ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకోలేరు ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు అప్లై చేస్తే బ్యాక్గ్రౌండ్ చెక్లో ఫెయిల్ అయిపోతున్నారు పాస్పోర్ట్ సీజ్ చేసినప్పుడు పాస్పోర్ట్లు కనుక సీజ్ చేసే పరిస్థితుల్లో అక్కడ కూడా వాళ్ళని హోల్డ్లో పెట్టేస్తారు అలాగే సీజ్ అయిన పాస్పోర్ట్ ల్యాబ్స్ అయ్యి విదేశాల్లోకి వెళ్లాల్సిన వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళ పెద్దవాళ్ళని కొన్ని ట్రీట్మెంట్స్ కోసం విదేశాలు తీసుకెళ్ళవలసిన వాళ్ళు కానీ వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ అయ్యి చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష వీళ్ళకి జరిగే నష్టాన్ని మనం కాంపెన్సేట్ జస్టిస్ జస్ట్ బికాస్ దే ఆర్ పొలిటికల్ ఇన్వాల్వ్డ్ వీ కెనాట్ మేక్ దెమ్ స్కేప్ ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసుల వల్ల చాలా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసెస్ వల్ల జెన్యున్గా విచారించాల్సిన కి ప్రయారిటీ ఇవ్వలేము అధ్యక్ష న్యాయం కోసం కావాలని అడిగే సామాన్యుడికి మన న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేకుండా చేస్తున్నాం ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్న గవర్నె బలహీన ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్నట్టు గవర్నెన్స్లో మనకి మోరల్ అథారిటీ లేకుండా పోతుంది సో అందుకే మనందరం పాలసీ పరంగా ఇలాంటి పొలిటికల్ ఫ్యాబ్రికేటెడ్ కేసులని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి తప్పుడు కేసులు పెరుగుతూ పోతున్నప్పుడు మనం చూస్తూ కూర్చుంటే మనం కేవలం అమాయకులు పని చేస్తున్నట్టే కాదు అధ్యక్ష మన న్యాయ వ్యవస్థ తాలూకు శాంకిటీని కూడా డిస్ట్రాయ్ చేస్తున్నట్టు సో వీ హ్యావ్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ యాజ్ లా మేకర్స్ లీడర్స్ అండ్ రిప్రజెంటేటివ్స్ టు ఎన్ష్యూర్ దట్ జస్టిస్ నాట్ డిలేడ్ జస్టిస్ నాట్ డినైడ్ అండ్ జస్టిస్ మిస్యూజ్ అందుకే ప్రతి పొలిటికల్ సెన్సిటివ్ కేసు మీద ఎటువంటి పక్షపాతం లేకుండా ఇండిపెండెంట్ రివ్యూ జరిపి ఆ తాలూకు కేసుల మీద ఇంటెంట్ మీద త్వరగా డెసిషన్ తీసుకోవాలి అధ్యక్ష న్యాయంగా పనిచేయడానికి జ్యుడిషియల్ వేకెన్సీస్ని ఫిల్ చేయటంలోను ఫాస్ట్ ట్రాక్ మెకానిజంని క్రియేట్ చేయడంలోనూ సమగ్ర దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇవి ఏవి కూడా లగ్జరీస్ కాదు నెసెసిటీస్ అధ్యక్ష సో వాట్ ఐ వాంట్ టు ఎండ్ విత్ ఎ పవర్ఫుల్ కోర్ట్ బై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవర్ గుడ్ ఎ కాన్స్టిట్యూషన్ మేబీ ఇట్ ఈస్ ష్యూర్ టు టర్న్ అవుట్ బ్యాడ్ బికాస్ దోస్ హూ ఆర్ కాల్డ్ టు వర్క్ ఇట్ హ్యాపెన్ టు బీ ఎ బ్యాడ్ లాడ్ మన రాజ్యాంగం ఎంత గొప్పద అయినప్పటికీ దాన్ని అమలు చేసే నాయకులు సరిగ్గా లేకపోతే గొప్ప రాజ్యాంగాన్ని విలువ లేకుండా పోతుంది అధ్యక్ష లెట్ హస్ నాట్ బీ దట్ బ్యాడ్ లాట్ లెట్ హస్ బీ ద జనరేషన్ ఆఫ్ లా మేకర్స్ హూ అప్ అండ్ మేడ్ జస్టిస్ నాట్ జస్ట్ ఎ వర్డ్ ఇన్స్క్రైబ్ ఇన్ అవర్ కాన్స్టిట్యూషన్ బట్ ఏ లివింగ్ రియాలిటీ ఫర్ ఎవ్రీ సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్ అంతగా